అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. Masthan Sai గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు ప్రకంపనలు రేపుతుంది. సోషల్ మీడియాలోనూ ఇతని గురించే చర్చ నడుస్తుంది. అయితే రాజ్ తరుణ్ మాజీ ప్రేయసి lavanya mastan sai మీద కేసు పెట్టింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. బట్ అదే సందర్భంలో అతనికి సంబంధించిన ఒక హార్డ్ డిస్క్ ను పోలీసులకు అందజేసింది. అయితే ఈ హార్డ్ డిస్క్ లో దాదాపుగా 200 నుంచి 300 వరకు అమ్మాయిల ప్రైవేట్ వీడియోలు, nude video calls and audio calls ఉన్నట్లుగా పోలీసులకైతే lavanya ఫిర్యాదు చేసింది. అలాగే ఇందులో Tollywood young hero Nikhil Siddhartha private వీడియోలు కూడా ఉన్నాయని తెలిసింది. ఇందులో ఎంతవరకు నిజం ఏంటి అంటే, దీంతో ఈ విషయంపై గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. ఇక తాజాగా ఈ విషయంపై hero nikhil స్పందించాడు. తనపై జరుగుతున్న ఈ అసత్య ప్రచారం అంటూ ఖండించారు. ఇక కేవలం ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి ఉన్న వీడియోలని కొందరు తప్పుగా చూపిస్తున్నారని నిఖిల్ వాపోయాడు. ఇక కార్తికేయ 2 సక్సెస్ మీట్ తర్వాత డిన్నర్ పార్టీ అనేది జరిగిందట. ఆ వీడియోలని ఇప్పుడు తప్పుగా చూపిస్తున్నారు అంటూ ఇందులో కూడా ఉంది మా కుటుంబ సభ్యులే, పోలీసులకు కూడా వాస్తవం ఏంటి అన్న విషయం తెలుసు అని నిఖిల్ స్పష్టం చేశాడు. కాగా మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ లో దాదాపుగా 200 నుంచి 300 వరకు ఉన్న ప్రైవేట్ వీడియోలు ఉన్నట్లుగా lavanya అయితే చెప్పింది. ఇక డ్రగ్స్ ఇచ్చి lavanya తో పాటుగా పలువురు అమ్మాయిల ప్రైవేట్ వీడియోలు తీసిన మస్తాన్ సాయి ఎంతో మందిని బెదిరించినట్లుగా తెలుస్తుంది. చాలా మంది దగ్గర డబ్బులు కూడా తీసుకునేవాడని, తర్వాత వాళ్ళ ముందే ఆ వీడియోలు డిలీట్ చేసినట్లుగా నటించేవాడని, అయితే అంతకు ముందే వాటిని పెన్ డ్రైవ్ లోనో హార్డ్ డిస్క్ లోనో స్టోర్ చేసుకునేవాడని తెలుస్తుంది. అయితే ఎవరైనా ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే లైంగికంగా వాడుకుంటూ అప్పుడు కూడా లైంగికంగా వీడియోలు తీసేవాడని మస్తాన్ సాయిపై ఆరోపణలున్నాయి. ఇక విచారణ అయితే ప్రస్తుతం జరుగుతుంది. మరి మస్తాన్ సాయి గురించి, ఇక మస్తాన్ సాయి గురించి ఇంకా తెలియాల్సిన విషయాలు, బయటపడాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఇందులో ఎవరెవరు బయటకు వస్తారు ఏంటి అన్నది ఇంకా తెలియాల్సి ఉంది.